సినీ ప్రపంచంలో చాలా పెద్ద విషాదం చోటు చేసుకుంది. నట కిరీటి అయిన మన రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారు చనిపోయారు. నిన్న ఆవిడకి గుండెపోటు రావటము, వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళటము, కానీ హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆవిడ చికిత్స తీసుకుంటున్న సమయంలోనే ఈరోజు కన్ను మూయడము జరిగింది. అయితే ఆమెకు కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. కానీ హఠాత్తుగా గుండెపోటు ఎందుకు వచ్చింది అంటే, డాక్టర్లు చెప్తున్న విషయం ఏంటంటే ఆమెకు ప్రధాన గుండె రక్తనాళాల్లో పూడికలు చాలా ఎక్కువగా ఏర్పడటం వల్లనే ఈ రకంగా హఠాత్తుగా చాలా పెద్ద గుండెపోటు వచ్చిందని చెప్తున్నారు. అంతేకాకుండా గత కొన్ని రోజులుగా ఆవిడ చాలా ఎక్కువగా స్ట్రెస్కి, ఆందోళనకి గురవుతున్నారని, దానివల్ల కూడా ఇటువంటి రక్తనాళాల్లో భారీ పూడికలు ఏర్పడి ఉండొచ్చని, కాకపోతే ఒక్కొక్కసారి గుండె మనకు కొన్ని సూచనలు కానీ దానికి సంబంధించిన ఏ ఒక లక్షణాలు కానీ చూపించకపోవటం వల్ల రోగి ఆ రకంగా బాధపడుతున్నాడని కూడా తమకు తెలియకుండానే ఈ రకంగా గుండెపోటు వస్తుందని చెప్పడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గాయత్రి గారికి కూడా అదే జరిగింది. గాయత్రి గారికి అంతకు మునుపు ఎటువంటి లక్షణము కనిపించకపోవడంతో ఆమె ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోలేకపోయారు. దాంతో ఆవిడకి హఠాత్తుగా గుండెపోటు రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబానికి కొండంత ధైర్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలి. అలాగే గాయత్రి గారికి మనశ్శాంతి, అలాగే ఆత్మశాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.